Nellore నగరంలోని స్థానిక ఇందిరా భవన్ నందు nellore జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు దాటినా ఇంతవరకు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయలేక ప్రజలను అయోమయంలోకి నెట్టిందని, కేంద్ర ప్రభుత్వం వాగ్దానాలతో సరిపెట్టుకుంటుందని, ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన హామీలను తుంగలో తొక్కిందని, విశాఖ ప్రైవేటీకరణకు అడ్డు లేకపోయిందని, అలాగే తిరుమల లడ్డూ ప్రసాదం వ్యవహారంలో నిష్పక్షపాతంగా వ్యవహరించాలని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఇకనైనా ప్రభుత్వం ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉడత వెంకట్రావు, సురేష్ బాబు, ఫయాజ్, పాల సుధాకర్, మోహన్ రెడ్డి, nellore జిల్లా అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో కానీ కేంద్రంలో వచ్చిన తర్వాత జరిగినటువంటి ఈ నాలుగు నెలల కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మనం ఒకసారి చూస్తే, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే ఒక పథకాలన్నీ కూడా ఆ రోజు ప్రకటించడం, ప్రజలందరూ ఆ కూటమి వైపు మొగ్గి గెలిపించడం జరిగింది. మనందరం చూసాం, సంతోషం. ఆయన ఇచ్చిన గ్యారంటీలన్నీ కూడా మహాశక్తి, తల్లికి వందనం, పదిహేను వేల రూపాయలు ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పదిహేను వేలు వేస్తానని చెప్పి ఎన్నికల వాగ్దానంలో చెప్పినటువంటి విషయం మీరు విన్నారు, మేము విన్నాం, రాష్ట్ర ప్రజలు విన్నారు. దాంతో తర్వాత ఆడబిడ్డ నిధి ప్రతి మహిళకి అదొక పదిహేను వేలు వేస్తా అన్నాడు. పదిహేను వేలు, పదివేల పదిహేను వందలు, సారీ పదిహేను వందలు. ఉచిత బస్సు ప్రయాణం అన్నాడు. మహిళలందరూ సంచులు తీసుకొని ఎప్పుడు ఈ ప్రయాణం చేయాలా, మేము ఉచితంగా అన్ని ఊళ్ళకి పోవాలని మన రాష్ట్రంలో ఎదురు చూస్తున్న సందర్భం ఉంది. ఇంకా నాలుగు నెలలైంది. ఎందువల్ల చెప్తున్నానంటే, కర్ణాటకలో మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పిన తర్వాత రెండు నెలల్లోనే దాన్ని కార్య దాన్ని ఒక అమలుపరిచాం. తెలంగాణలో కూడా మూడు నెలల్లో అమలుపరిచాం. ఇక్కడ నాలుగు నెలలు పూర్తయిపోయింది. అయినా ఇంకా ఎప్పుడు చేస్తారని మేము క్వశ్చన్ చేస్తున్నాం.
ఈ ఉచిత మహిళా ప్రయాణం అనేది చాలా అవసరం కూడా, అది మీరు ప్రకటించారు, త్వరగా చేస్తాను. ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు, అది దసరాకి ఇస్తానన్నారు, మళ్ళీ దీపావళి అంటున్నారు, ఎప్పుడు అవుద్దో తెలియదు. వీటినన్నింటిని కూడా దా సురేష్ దా కూర్చో, కుర్చీలో కుర్చీ ఇట్లా. ఇరవై లక్షల ఉద్యోగాలు కోసం మన రాష్ట్రంలో నిరుద్యోగులందరూ ఎదురు చూస్తున్నారు. ఆ ఉద్యోగాలు వెంటనే ఇవ్వమని మేము చెప్పాల. అప్పటి లోపల ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తాననింది వాస్తవం కాదా? ఇవన్నీ కూడా ప్రజలకు అవసరమే. తర్వాత రైతులు పెట్టుబడి కింద ప్రతి రైతుకి సన్నకారు చిన్నకారు అనేది లేకుండా ప్రతి రైతుకు కూడా ఇది ఇరవై వేల రూపాయలు పెట్టుబడి కింద ఇస్తానని చెప్పినటువంటి అంశం చంద్రబాబు నాయుడు గారు నిజం కాదా అని అంటున్నాను. ఇప్పుడు రైతులు నారాతులు వేసుకునేటటువంటి నాలుగు ఈ సంవత్సరంలో ఈ ఈ సీజన్ తప్పిన తర్వాత తర్వాత ఇచ్చి కూడా వేస్ట్. వీటిని అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని సూపర్ సిక్స్ అన్నారు, ఒకటి కూడా కొట్టలేదని రన్ అని నా ఉద్దేశం. కరెక్ట్గా సూపర్ సిక్స్ అన్నారు, ఒక రన్ను కూడా పూర్తి స్థాయిలో కొట్టలేదనేది మా కాంగ్రెస్ పార్టీ యొక్క డిమాండ్. పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు కూడా దాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతినంతా ఆమె ఎండగడుతుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చేసేటటువంటి సూపర్ సిక్స్లు అన్నింటిని కూడా నిరసన కార్యక్రమాలు మేము మా జిల్లాలో కూడా మొన్న కలెక్టరేట్ కాడ కార్యక్రమాన్ని నిరసన కార్యక్రమాన్ని చేసాం. నూరు రోజుల వాళ్ళ నూరు రోజుల పండగలో ఏం సాధించారు అని చెప్పి మేము అడగటం జరిగింది. ఇప్పుడు కూడా మేము చెప్పేది ఏంటంటే డీటెయిల్గా ఈ జిల్లాలో ఈ ఈ మన రైతులకి కనీసం పెట్టుబడి కింద గత ప్రభుత్వం అన్న ఏదన్నా రైతు భరోసానో ఏదన్నా ఒకటి అకౌంట్లో వేసే పరిస్థితి ఉండింది. ఈరోజు అది కూడా లేదు. అది ఎప్పుడు చేస్తారు అని అడుగుతున్నాం. నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు, మూడు వేల రూపాయలు ఇస్తారా, ఉద్యోగం ఇస్తారా? మహిళలు ఎదురు చూస్తున్నారు, ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడని, అది లేదు. సరే, మహిళ ఎదురు చూస్తుంది, పదిహేను వేల రూపాయలు పిల్లలు స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి, ఎప్పుడు వేస్తారు పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లని ఎదురు చూస్తున్నారు. Fee reimbursement Jaganmohan Reddy pending పెట్టున్నాడు, అవన్నీ కూడా మేము చేస్తామని చెప్పారు చంద్రబాబు గారు ఎన్నికల్లో. ఎంతోమంది యువకులు ఈరోజు పేదవాడు కాలేజీలో చేర్చుకొని కాలేజీలు ఇబ్బంది పెడుతున్నారు, కాలేజీ యాజమాన్యం పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు, అప్పులు చేసి మెడల్లో పుస్తులు ఆస్తులు అమ్మి ఫీజులు బిడ్డలు చదువులు పోతాయని చెప్పి కట్టిన పరిస్థితులు అనేకం ఉన్నాయి.
ఇవన్నీ కూడా అందరి కంటికి కనపడవు, కానీ సామాన్యుడు నలిగిపోయేటటువంటి అంశాలు. మిమ్మల్ని నమ్మి భారీ మెజారిటీతో మీ యొక్క జనసేన, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిని ఆదరించిన దానికి ఇదే అని చెప్పి నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అనేటటువంటి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుని ఎందుకు ప్రశ్నించడం లేదు అని మేము అడుగుతున్నాం. మేము అడిగేది కూడా తిరుపతి దాని మీద సిట్ కాదు, సిబిఐ కాదు. సిబిఐ అనేది క్రిమినల్ యాక్టివిటీ మీద వేసేటటువంటి అంశం కాబట్టి సుప్రీంకోర్టు పర్యవేక్షణలో చీఫ్ జస్టిస్ వాళ్ళ యొక్క పర్యవేక్షణలో దాన్ని న్యాయ విచారణ చేసి తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. వీటినన్నింటినీ జరుగుతున్నటువంటి అంశం ఈ నూరు రోజుల పండక్కి జరిగినటువంటి అంశాలను కూడా మేము ప్రజల దృష్టికి తేవాలనే కానీ ఒక ఆరు నెలలు అయితే మేము కూడా మాట్లాడకూడదు అనుకున్నాం. ఏం సాధించారని మీరు నూరు రోజుల పండగ చేసుకుంటున్నారని చెప్పి.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం, ప్రభుత్వం మీద జరిగే వ్యతిరేక విధానాల గురించి ఈరోజు సూపర్ సిక్స్ అనే పథకాల మీద ఈరోజు ఈ కార్యక్రమం మా కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు అనేక పథకాలని ఆయన ప్రజలకు చెప్పడం, నమ్మించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా సూపర్ సిక్స్ అనే పథకాలను అధికారం రాగానే అది సూపర్ డూపర్ డూప్ అయిపోయిన అయిపోయింది ఆ పథకాలన్నీ కూడా. ఈరోజు ముఖ్యంగా ఆ పథకాలని అమలుపరచలేక ఆయన కేవలం తిరుమల వెంకటేశ్వర స్వామి మీద ఆయన ఒక అపవాదు వేయడం, అది ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఆందోళన కలిగించే కార్యక్రమం అయిపోయింది. ఈరోజు లడ్డు ఒక తయారీలో ఒక కొన్ని ఆయిల్ దాంట్లో కలుపుతున్నాయని ఆయన తెలుసు ఆయనకి, ముందుగానే ప్రభుత్వం రాకముందు తెలుసు ఆయనకి. కేవలం ఈరోజు గవర్నమెంట్ అధికారం వచ్చినా దాన్ని ఇప్పుడు ప్రవేశపెట్టి హిందూ మతంలో అందరూ కూడా ఒక కలత చెందే విధంగా ఆయన చేయడం జరిగించిన దుర్మార్గం. అదేవిధంగా ఆయనకు తోడుగా పవన్ కళ్యాణ్ దశావతారాలు, దశావతారాలు అంటే గతంలో కమల్ హాసన్ సినిమా దశావతారం వచ్చి రకరకాలుగా ఆయన వేషాలు వేస్తుంటాడు. అదేవిధంగా కమల్ హాసన్ కూడా కమల్ హాసన్ వేసిన వేషాలే ఈరోజు పవన్ కళ్యాణ్ వేస్తున్నాడు. ఆయన వేషాలకి మధ్య తెప్పి చంద్రబాబు నాయుడు ఏమి చేయలేకున్నాడు. వాళ్ళిద్దరు కూడా సమన్వయంగా మన ఆంధ్ర రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చేయాలా అనే దృక్పథంతో రాష్ట్రానికి మేలు చేయాలా, మీరు ఇచ్చిన పథకాలన్నీ కూడా అమలు చేయాలని కూడా మనసావాచ కోరుకుంటూ కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.